Guppedantha Manasu serial fame Rishi వసుకి చాలా అవార్డులు వరించాయన్న సంగతి మనకు తెలిసిందే. అంతేకాకుండా స్టార్ మా అవార్డ్స్లో కూడా బెస్ట్ రొమాంటిక్ కపుల్ అవార్డ్స్ చాలాసార్లే సొంతం చేసుకున్నారు. అంతేకాకుండా ఫ్యాన్స్ వాళ్ళని ఎప్పుడూ కూడా ఓటింగ్లో ఫస్ట్ నిలబెట్టి వాళ్ళని టాప్ 10లో నిలబెట్టే ఛాన్సెస్ ఎప్పుడూ కూడా చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా మోస్ట్ ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు నిర్వహించే ఓటింగ్లో రీసెంట్గా male actor 2024 most popular actor of the ఇయర్లో రిషి సార్కి 6th rank వచ్చిందన్న సంగతి మనం ఆల్రెడీ చూసిందే. టాప్ 10లో ఉన్నారంటే చాలామంది ఫ్యాన్స్ ఉంటే తప్ప, అంత ఓటింగ్ వస్తే తప్ప టాప్ 10లో ఉండే ఛాన్సెస్ అయితే ఉండవన్న సంగతి మనకు ఆల్రెడీ తెలిసిందే. అయితే ఈరోజు ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళ 100 most popular actor of the year 2024 female యాక్టర్స్ని కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ 100 మెంబర్స్లో మన రక్షా మేడం కూడా ఉన్నారు. సో ఫీమేల్ యాక్టర్ 2024లో టాప్ 10లో మన రక్షా మేడం నిలబెట్టడం కోసం రక్షా మేడంకి అందరూ కూడా ఓట్ చేద్దాం. నేను ఇక్కడ పెట్టిన పిక్లోని ఇన్స్ట్రక్షన్స్ కూడా కింద ఉన్నాయి, దాన్ని బట్టి చూసి ఇన్స్టాగ్రామ్లో అలా ఓట్ చేయండి. అలా ఓట్ చేయడం ద్వారా టాప్ 10లో మన రక్షా మేడం నిలబెట్టే ఛాన్స్ ఉంది. ఎక్కువ ఓటింగ్స్ వస్తే టాప్ 1లో నిలబెట్టే ఛాన్స్ కూడా ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.